స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగింది. ఒక 60 గ్రాముల మినపప్పు ఫ్రై చేసుకుందాం. బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మినపప్పుని. ఫ్రై అయిపోయింది, వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ బాండీ పెట్టుకుందాం. ఒక 160 గ్రాములు ఎండుమిర్చి వేసాను. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి అండి, తీసేసుకుందాం. అలాగే మళ్ళీ పెట్టాను స్టవ్ మీద. ఇప్పుడు బీరకాయలు కడిగి పీసులు తీసి, అవి పీస్ తీసేసిన తర్వాత వచ్చే చెక్కుని నేను ఇలా కట్ చేసుకున్నానండి. బీరకాయలు తొక్కలు ఇవి. ఇవి కూడా ఫ్రై అయిపోవాలి, బాగా ఫ్రై అయినాయి. వేరే బౌల్లో తీసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మినపప్పులోకి మనం తగినంత సాల్ట్ వేసుకుందాం. మిక్సీలో వేసుకుందామండి ఇవి. ఇది ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకున్నామండి. అలాగే ఇవి ఫ్రై చేసుకున్న బీరకాయ తొక్కలు, ఒక చింతపండుతో పాటు ఒక 3 వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం. ఒకసారి మిక్సీ తిప్పుదామండి. చట్నీ రెడీ అయిపోయింది. చిన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు ఈ పచ్చడి రోట్లో చేసేవాళ్ళు. సేమ్ అదే ఫ్లేవర్, అదే టేస్ట్ వచ్చిందండి. మీకు ఈ పచ్చడి నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం కూడా గుర్తొచ్చిందండి నాకు, ఆనాటి జ్ఞాపకం అండి ఇది. నా చిన్నప్పుడు మా పెద్దమ్మ, మా ఇంటి వెనకేనండి మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. మా పెద్దమ్మ ఏ పచ్చడి చేసినా అప్పట్లో రోళ్ళే ఉండేవి. ఆ టేస్ట్ కానీ ఆ ఆప్యాయతలు కానీ మళ్ళీ ఇప్పట్లో ఎక్కడా దొరకవండి, దొరకవు కూడా. ఆవిడ రోట్లో పచ్చడి చేసి దానిలో అన్నం వేసి కలిపి మాకు ముద్దలు పెట్టేది. మమ్మల్ని అందరినీ పిలిచి పెట్టేదండి.
తినాలి, ఇది తింటే ఐదోతనం ఉంటుంది అని అప్పట్లో అలా చెప్పేది ఆవిడ. ఇప్పుడు చెప్పడానికి కూడా మన దగ్గర ఎవరు ఉండట్లేదండి. ఎందుకంటే మనం నలుగురు కూర్చుంటే నలుగురు చేతుల్లో ఫోన్లే ఉంటున్నాయి. అప్పట్లో ఆ ఆప్యాయతలు, ప్రేమ కనిపించవండి. ఇంకా ఇప్పుడున్న ఈ బిజీ షెడ్యూల్లో ఈ స్కూల్స్, ఈ హడావిడి, ఈ పిల్లలు, మీకు కూడా పాతకాలం ఏదైనా గుర్తొస్తే నాకు కూడా కొంచెం షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys. ఉంటానండి, బాయ్.